నమస్తే, welcome to S eight news. మెదక్ జిల్లా చేగుంట మండల పొలంపల్లి గ్రామంలో బీజేపీ మండల సోషల్ మీడియా కన్వీనర్ సతీష్ గౌడ్ ప్రథమ వర్ధంతి సందర్భంగా అతని విగ్రహాన్ని ఆవిష్కరించిన మెదక్ బీజేపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు తదనంతరం మాట్లాడుతూ, నాపై నమ్మకం ఉంచి మెదక్ ఎంపీ టికెట్ నాకు ఇచ్చినందుకు ప్రధానమంత్రి మరియు హోంశాఖ మంత్రి, రాష్ట్ర అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి కార్యకర్త తన గెలుపే లక్ష్యంగా పనిచేస్తూ మెదక్ ఎంపీ సీట్లు ప్రధానమంత్రికి బహుమతిగా ఇవ్వాలని కార్యకర్తలకు చెప్పారు.
బాధాకరమైనటువంటి విషయం. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంటును గెలిపించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు రఘునందన్ బాగుండాలని ఆశించేటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మిత్రులంతా నా గెలుపు కోసం సహకరించాలని, దుబ్బాక శాసనసభ్యునిగా మూడు సంవత్సరాల పరిధిలో ఎట్లయితే దుబ్బాక పేరుని రాష్ట్ర శాసనసభలో మారుమోగించిందో, రేపు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి పంపిస్తే తెలంగాణ ఆశగా, తెలంగాణ గొంతుకగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలే లక్ష్యంగా, భారతీయ జనతా పార్టీ అభ్యున్నతి లక్ష్యంగా పనిచేసేందుకు నన్ను ఆశీర్వదించాలని మెదక్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా
రఘునగర్ నాయకత్వం, రఘునగర్ నాయకత్వం, రఘునగర్ నాయకత్వం.
ఇట్లా.
ఇట్లా ఇట్లా గోవింద్ నా ప్రోగ్రాంలో ఉన్నా, ఫోన్ చేస్తాను మళ్ళీ.
అమ్మా ఏడవక ఇప్పుడు, ఇక ఇప్పుడు ఏడవద్దు.
ఏడవద్దు. తర్వాత ఇప్పుడు ఏడవద్దు, చూసేటప్పుడు ఏడవద్దు.
చూసే టైం ఇప్పుడు నువ్వు ఎందుకంటే
జరాగు.
అమ్మ కొద్దిసేపు ఆగండి. ఒక ఐదు నిమిషాలు అమ్మ అమ్మ
రెండు నిమిషాలు.
మీ నాన్న.
అగరబత్తీలు తీసు.
జోహార్ జోహార్ సతీష్ జోహార్ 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 జోహార్.
సతీష్ భాయ్ కి జోహార్, జోహార్ సతీష్ కే జోహార్ సతీష్ కి.
అమ్మకు చేతికి ఇచ్చేది పైకి వచ్చి ఎవరో ఒకరు. అమ్మ రాదు కదా, అమ్మకు చేతికి ఇచ్చి ఎవరో ఒకరు పైకి ఎందుకు పైకి వచ్చి.
నువ్వు పట్టుకోండి నేను పైకి అమ్మ
అయ్యా కోళ్ళన్నీ నీయే ఉన్నాయి, కోళ్ళన్నీ నీ ఫోటోలే ఉన్నాయి.
ఇలానా?